అలాగే ఈ పౌర్ణాన్నే వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. గురు పౌర్ణమి నాడు పీఠానికి సంబంధించి మంత్రదీక్షగా సాధన పూర్తి అయ్యేంత వరకు కూడా దీక్షలో ఉంటూ అమ్మవారి సేవ చేయాలనే ఆలోచనతో గురు పౌర్ణమి నాడు స్వామివారి యొక్క సన్నిధిలో గిరి ప్రదక్షిణం చేసి సాధన మొదలు పెట్టాలనే సంకల్పంతో అరుణాచలానికి వచ్చాను. అదేవిధంగా చాలామంది గిరి ప్రదక్షిణం చేస్తున్నారు, చూడవచ్చు. దక్షిణామూర్తి ఆలయం అగ్నిలింగం దాటిన తర్వాత ఉంటుంది. అక్కడ సంకల్పం తీసుకొని సాధన మొదలు పెట్టాలి. తర్వాత 15వ తారీఖు నుంచి పీఠంలో నిత్యార్చనలు ప్రారంభమవుతాయి. ఆ విషయం గురించి నేను మళ్ళీ మీ అందరికీ విడిగా తెలియపరుస్తాను. శుభం.